కర్నాటి భానుప్రసాద్. నేను సిపిఐ పార్టీలో దాదాపు యాభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మామూలు కార్యకర్త స్థాయి నుంచి ఇవాళ జిల్లా కార్యవర్గం వరకు బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. మా నాన్నగారి పేరు కర్నాటి కృష్ణయ్య గారు. ఆయన గారి స్ఫూర్తితోటే నేను ఈ కమ్యూనిస్ట్ పార్టీలోకి రావడం జరిగింది. ఆయన తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న వాటిలో ప్రముఖుడు ఆయన ఈ ఏరియాలో. ఆయన గారు బయట ఉండి దళాలని తయారు చేసి మునగాల పరగణ కేంద్రంగా చేసుకొని దళాలని తయారు చేసి ఈ నైజాం నవాబుకి వ్యతిరేకంగా దళాలని పంపించేవారు పోరాటానికి. అయితే ఆ రోజుల్లోనే ఆయన గారిని పట్టిస్తే కానీ చంపి శవాన్ని ఇచ్చినా కానీ పదివేలు బహుమానం ఇస్తామని నిజాం గవర్నమెంట్ ప్రకటించింది. నాన్నగారు కర్నాటి కృష్ణయ్య గారు బయట ఉండి వెపన్స్ వాళ్ళకి దళాలకి అందించడంలో బాగా ప్రముఖమైన పాత్ర వహించారు. ఒకసారి మచిలీపట్నంలో ఆయన గారిని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. ఆ టైంలో ఆయన దగ్గర పిస్టల్స్ కూడా దొరికాయి. ఆ రోజుల్లో ఆయన అక్కడ డిఎస్పీ గారు ఇచ్చిన పేపర్ ప్రకటన కూడా ఉంది, ఇప్పటికీ ఉంది అది మా దగ్గర. అయితే ఈ తెలంగాణ సాయుధ పోరాటం అనేది ఒక మహామహులు చేసిన పోరాటం ఏమి కాదు. ఇది కూలి కోసం, కూటి కోసం, తర్వాత వెట్టి చాకరి విముక్తి కోసం, భూమి కోసం ఒక సామాన్య జనం మట్టి మనుషులు చేసిన పోరాటం ఇది. దీన్ని రకరకాలుగా దీన్ని ఇప్పుడున్న జాతీయ పార్టీలు రకరకాల పేర్లు పెట్టి దాన్ని అవమానపరిచే రీతిలో ఆ పవిత్రమైన పోరాటాన్ని, ఆ వీరోచితమైన పోరాటాన్ని అపహాస్యం పాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. చరిత్ర ఈ రకంగా చేస్తుంది. ఇది తెలంగాణ సాయుధ పోరాటం అనేది పూర్తిగా మట్టి మనుషులు చేసిన పోరాటం. ఫస్ట్ స్టార్ట్ అయింది. మామూలుగా ఏ సిద్ధాంతం తెలియదు వాళ్ళకి, మార్క్స్ ఎవరో తెలియదు, కమ్యూనిస్ట్ వారి సిద్ధాంతం తెలియదు. అయినా వాళ్ళ మనుగడ కోసం తిరగబడ్డారు తప్ప ఆ రోజు వాళ్ళు ఏ సిద్ధాంత ప్రాతిపదికన ఈ పోరాటం చేయలేదు. అడపా దడపా చేసిన పోరాటానికి తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో సాయుధ పోరాటాన్ని పిలిపించింది కాబట్టి తర్వాత జెండాలు పట్టుకొని అప్పుడున్న మహిళలు కానీ పురుషులు కానీ జెండాలు పట్టుకొని గుంపలు పట్టుకొని పోరాటం చేశారు. అట్లనే ఈ తెలంగాణ ప్రాంతం విలీనం అనేది జరిగింది. కానీ లేకపోతే ఈ జాతీయ పార్టీలైన ఈ బీజేపీ లేదు అప్పుడు, అసలు జనసంఘ అనేది ఉండేది, అది ఇక్కడ ఈ ప్రాంతంలో లేదు. వాళ్ళ వల్ల ఇది కాలేదు, కాంగ్రెస్ పార్టీ వల్ల కాలేదు. ఆంధ్ర మహాసభలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అర్ధాంతరంగా దాని నుంచి బయటికి పోయగలిగింది ఈ పోరాటంలో పాలు పంచుకోవాల్సి వస్తుందని. కాబట్టి ఇది పూర్తిగా విలీన దినోత్సవం తప్ప ఇంకా వేరేది కాదు. ఇది ఇది పూర్తిగా కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో జరిగింది తప్ప ఇంకా వేరే ఏం లేదన్నమాట.
సార్, అయితే ఇప్పుడు కృష్ణయ్య గారు గతంలో ఎమ్మెల్యేగా చేశారు కదా, ఏ సంవత్సరంలో చేశారు, ఎలా వచ్చింది?
అప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండులో మా నాన్నగారు కర్నాటి కృష్ణయ్య గారు ఖమ్మం ద్విసభ్య నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యారు. అప్పుడు వాస్తవంగా కమ్యూనిస్ట్ పార్టీ మీద బ్యాన్ ఉంది.
ఓకే.
పీడిఎఫ్ పేరు మీద జైల్లోనే ఉన్నాడు అప్పుడు.
Okay.
P D F progressive democratic front అనే దాని మీద అప్పుడు కమ్యూనిస్టులు పోటీ చేశారు. ఇక పోటీ తెలంగాణ ప్రాంతంలో ఉన్న వాటిల్లో పోటీ చేసిన దాంట్లో ముప్పై ఆరు స్థానాలు కమ్యూనిస్ట్ పార్టీ పీడిఎఫ్కి వచ్చాయి. అప్పటికే చాలా మంది నాయకులు జైల్లో ఉన్నారు. ఆ నాయకులు జైల్లో ఉండటం వల్ల వాళ్ళ ఓట్లు ఓటర్లు లేకపోవటం వల్ల చాలా చోట్ల పోటీ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేసి ముప్పై ఎనిమిది స్థానాల్లో గెలిచారు. కమ్యూనిస్ట్ పార్టీ ముప్పై ఆరు స్థానాల్లో గెలిచింది. ఆనాడు వాళ్ళు జైల్లో లేకుండా బయట ఉన్నట్టయితే దాదాపు పూర్తిగా అధికారం హస్తగతం చేసుకోవాల్సిన పరిస్థితిలో ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. పూర్తిగా కమ్యూనిస్ట్ పార్టీని కమిటీలో కా పెట్టుకొని కాపాడుకున్నారు అప్పుడు ఆనాడు జనం.
అయితే ఈ సాయుధ పోరాటంలో నాన్నగారు ఎలాంటి పాత్ర పోషించారు? అప్పట్లో ఈ మన మన మండలంలో ఎటువంటి ప్రాముఖ్యత ఇచ్చారు?
నాన్న చేసింది అది బయట ఉండి మునగాల కేంద్రంగా, అప్పుడు మునగాల ప్రాంతం బ్రిటిష్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది.
ఓకే.
అక్కడ ఈ నైజాం నవాబు పాలన లేదు. దాన్ని కేంద్రంగా చేసుకొని మా నాన్న కర్నాటి కృష్ణయ్య గారు దళాలని తయారు చేయటం, దళాలకి ఈ ఆయుధాలు పంపించడం అనేది ఆంధ్ర నుంచి తీసుకొచ్చి తమిళనాడు నుంచి ఆయుధాలు వచ్చాయి ఆంధ్ర వరకు. అక్కడి నుంచి ఆయుధాలు తీసుకొచ్చి ఇక్కడ దళాలకు పంపించేవారు అన్నమాట.
అంటే ఏమైనా కేసులు పెట్టారా కృష్ణయ్య గారి పైన? ఏమైనా వారెంట్లు అవి ఇవి ఏమైనా ఉన్నాయా?
దాదాపు ఆరు సంవత్సరాల పాటు జైల్లో ఉన్నారు.
ఆరు సంవత్సరాల పాటు. ఏది సాయుధ పోరాటంలో?
అది ఔరంగాబాద్ లో ఉన్నారు, తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు, వరంగల్ సెంట్రల్ జైల్లో ఉన్నారు. నా చిన్నప్పుడు నేను కూడా వెళ్ళాను మా అమ్మ వాళ్ళతోటి.
అంటే మీ వాతావరణం అంటే అప్పుడు మీకు అప్పుడు ఆ పరిస్థితులు ఎలా అనిపించినవి మీకు?
నేను చెప్పాను కదా, పూర్తిగా మా నాన్నగారి స్ఫూర్తితోనే ఈ కమ్యూనిస్ట్ పార్టీలోకి రావడం జరిగింది. ఇంకా వేరే ఏం లేదు, నాన్న స్ఫూర్తితోనే. ఆ చిన్నప్పటి నుంచి ఆయన చెప్పే మాటలు ఇది, కమ్యూనిస్ట్ పార్టీ ఇట్లా ఉంటుందా, ఈ రకంగా ఉంటుందా, కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటే జనానికి ఈ రకంగా సర్వీస్ చేయొచ్చు కదా అనే ఆలోచనతోటే నేను ఈ పార్టీలో వచ్చాను.
అంటే ఇప్పుడు నాన్నగారి రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తూనే మీరు ముందుకెళ్తున్నారు. అంటే రాబోయే రోజుల్లో మరి మీరేం చేద్దాం అనుకుంటున్నారు ప్రజలకి?
అంటే నాకున్న పరిస్థితులు అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. అప్పుడున్న జనం ఆలోచన వేరు, ఇప్పుడు ఆలోచన వేరు. అప్పుడు భూమి కోసం, భుక్తి కోసం, జనం స్థలం కోసం ఆనాడు కొట్లాట జరిగింది. సరే, ఇప్పుడున్న పరిస్థితులు వేరు, మనందరికీ తెలిసిందేది.